హాయ్, నమస్తే, welcome, స్వాగతం, సుస్వాగతం. నేను అమ్మమ్మ ముద్దుల మనవరాలు, నాన్నకి పెద్దమ్మాయి, మామయ్యకి లావు, ఫ్రెండ్స్కి లవ్లీ. టోటల్గా మీ Lavanya Sripathi మీ ముందుకు వచ్చేసింది అమ్మమ్మ కబుర్లు టాపిక్తో. ఇంకెప్పుడు మిగతా వాటి సంగతి చెప్పుకుందాం. బంకమట్టి అంతా పోయించారు ఒకసారి మా తాతయ్య అని చెప్పాను చూసారా స్టార్టింగ్లో మొక్కల కోసం అని చెప్పేసి. ఆ బంకమట్టి అంతా అక్కడి నుంచి ఆ కుప్ప తీసేసి మొత్తం అంతా స్ప్రెడ్ చేసేసాక ఆ సైడ్కంతా అమ్మమ్మ ఎక్కువ తులసి వనంలాగా పెంచిందండి. మొత్తం తులసీలు, రామ తులసి, కృష్ణ తులసి, లక్ష్మీ తులసి అని తులసీలు. తర్వాత ఈ గన్నేరు ఇవి ఉన్నాయి, 3 మొక్కలు ఉన్నాయని చెప్పాను చూసారా. వాటి పక్కగానేమో డిసెంబరాలు 5 రంగులు ఉండేవి ఒకప్పుడు. తెలుపు, వంగ పువ్వు రంగు, నాకు కూడా మర్చిపోయానండి, ఎల్లో కలరు అట్లా. అలాగే ముళ్ళగోరింట, ఆ ముళ్ళగోరింట కలరే ఒక వెరైటీ కలర్. ఈ రోజుకి బ్రహ్మాండంగా ఎక్కడో తప్ప చూడట్లేదు. ఒక రకంగా కాషాయము పసుపు కలిపిన రంగులాగా ఉంటుందన్నమాట ముళ్ళగోరింట అంటే. సో ముళ్ళగోరింట ఇవన్నీ ఏంటంటే ఓన్లీ 4 నెలలే పూస్తాయి, చలికాలంలో మాత్రమే అన్నమాట. సో ఇవి ఉండేవి, ఈ 6 రకాల మొక్కలు ఉండేవి. అలాగే కనకాంబరాలు, తర్వాత తులసిలు. మా నాన్నగారు కూడా అలాగే పెంచేవాళ్ళండి. ఒక తులసి ఒక కనకాంబరం, ఒక తులసి ఒక కనకాంబరం, భలే ఉంటుందండి అలా పెంచుకుంటే. అన్నీ కూడా గుబురుగా ఉంటుందేమో ఈ తులసి వాసన ప్లస్ వచ్చేసేసి దాని మీద నుంచి వచ్చే గాలి హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఇప్పుడంటే పంచ తులసిలని కొని వాడుతున్నారు, అప్పుడు ఇలా ఇంట్లోనే పెంచి ఆ వాసన పీలిస్తేనే ఏ రోగాలు వచ్చేవి కాదు. అలాగే పక్కన కనకాంబరం, green and red and yellow, green మళ్ళీ రెడ్ ఎల్లో, ఎంత బాగుంటుందండి. అలాగే పెట్టుకోవడానికి పనికి రాకపోయినా అదేదో కనకాంబరాలు అంటుందండి మా అమ్మమ్మ, లైట్ గ్రీన్ కలర్లో ఉంటాయి, ఏ పేరు గుర్తు రావట్లేదు ఇప్పుడు నాకు. అవి కూడా ఉండేది కదా, ఒక్క చెట్టే ఉండేది అది. అంటే ఉంది మా ఇంట్లో అని చెప్పడం కోసం మాత్రమే చేసేది. అయితే నేను స్కూల్కి వెళ్ళటం స్టార్ట్ చేసిన తర్వాత నేను మీకు చెప్పాను కదా, నా హెయిర్ అనేది పొడుగైతే కర్లీ హెయిర్ కాబట్టి ఏదన్నా వేసి రిబ్బన్ లాంటిది కడితే తప్ప, లేకపోతే ఇలా ముడుచుకుని పోయేది కనీసం ఒక జాన వరకు పైకి. రబ్బర్ బ్యాండ్ అవసరం కూడా ఉండేది కాదు. అయితే ఒక జడ వేయడం తక్కువే, 2 జడల సంగతే చెప్తున్నాను నేను. అయితే లావు చాలా ఎక్కువ అండి. నాకు తలంటు పోయాలన్నా, జడేయాలన్నా, నూనె రాయాలన్నా మా అమ్మమ్మకి చాలా కష్టంగా ఉండేదన్నమాట. సో అలా 2 జడలేసి ఈ వింటర్ వచ్చినప్పుడు ఈ డిసెంబరాలు, ముళ్ళగోరింటలు, మూరలు మా ముత్త కట్టేదని చెప్పాను కదా, కట్టేసి ఉంచేదండి స్కూల్కి వెళ్ళే టైం లోపలే ఆవిడ. సో 2 జడలకి కూడా ఇలా తిప్పుతారు చూసారా, స్టైల్గా వేస్తారు జడ. అంటే ఏదో పూలు పెట్టేసేసి జడలాగా గుచ్చి వేయడం కాకుండా మాలలు కట్టేసి పైనేమో ఇన్ని పూలు పెట్టేసి జడ పైన మిగతావన్నీ ఇలా చుట్టుతారు. చుట్టేసి అట్లా అట్లా రోజు పూల జడ అనమాట. 5 రకాల డిసెంబరాలు అన్నాను కదా, ఒక ముళ్ళ గోరింటలు. సో వారం మొత్తంలో ఆదివారం సెలవు కదండి, వారం మొత్తంలో ఈ డిసెంబరాలతోనూ ముళ్ళ గోరింటతోనూ నాకు రోజు పూల జడేసి పంపించేది మా అమ్మమ్మ. సో అవి అక్కడ ఉండేవి. ఇంకా ఇటు సైడ్కి వచ్చేసరికి సపోటా చెట్టు ఉండేది. ఎక్కడంటే వేప చెట్టు పక్కన సపోటా చెట్టు. అలాగే మొత్తం అన్నీ ఈ పళ్ళ చెట్లు ఉండేవండి. ఒక 2 రకాల బత్తాయి, నెక్స్ట్ వచ్చేసేసి దానిమ్మ, తీయ దానిమ్మ, పుల్ల దానిమ్మ ఇంకోవైపు ఉండేది. సో తీయ దానిమ్మ, నారింజ, దబ్బ ఉండేవి. ఇవి ఈ సన్నజాజి నుంచి వేప చెట్టు మధ్య దాకా ఉండేవన్నమాట. ఆ తర్వాత వీటి ముందరేమో రకరకాల చామంతులు. రకరకాల చామంతులు అంటే మీకు ఏమని చెప్పాలి, ఒంటి రెక్క చామంతి, తెల్ల చామంతి, ఎర్ర చామంతి, ముదురు రంగులో ఉంటుంది చూసారా, దాన్ని మరూన్ అంటారు అనుకుంటా, ఆ రంగు చామంతి, నక్షత్ర చామంతి, దీన్నే చిట్టి చామంతి అంటారు కూడా. నిజంగా నక్షత్రాల్లాగా ఉంటుంది, చెట్టంతా విరగబూసేసి పెద్ద గుబురులాగా అయ్యేదండి అది మాత్రం. మిగతావన్నీ అంత గుబురు అయ్యేవి కాదు, ఎంత పూలు చెట్టు కనపడకుండా పూలు పూసేవండి. ఆకాశంలో నక్షత్రాలలాగో ఈ నక్షత్ర చామంతి మాత్రం అంత బాగా ఉండేది. అలా ఈ చామంతులు ఇన్ని రకాలు ఉండేవన్నమాట. సో ముందు ఈ బత్తాయి, నారింజ వీటన్నిటి ముందు వైపు ఈ చామంతి మొక్కలు ఉండేవన్నమాట. అదండి. మళ్ళీ రేపటి ఎపిసోడ్లో ఇంకొన్ని మొక్కల గురించి చెప్పుకుందాం. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Tata.